హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల సంచలన నిర్ణయం, తాజా సమాచారం. 1-1-2015 నుంచి 15% ఫిట్మెంట్, 18 నెలల DA DR బకాయిల చెల్లింపులపై కీలకమైన అప్డేట్స్, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును బట్టి ఉద్యోగుల పెన్షనర్లకు అమలు చేయాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోని లైక్ చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నాం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ల వ్యతిరేక విధానాలను విడనాడాలని, 8వ పే కమిషన్ను వెంటనే ఏర్పాటు చేయాలని, వైద్య సౌకర్యాలతో కోత విధింపును నిరసిస్తూ ఆరోగ్య పథకాలను మెరుగుపరచాలని తదితర పెండింగ్లో ఉన్న డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సెప్టెంబర్ 25న అంటే ఈరోజే దేశవ్యాప్తంగా పెన్షనర్లు రాష్ట్ర స్థాయి ధర్నాలు నిర్వహించాలని National Coordination Committee of Pensioners Association పిలుపునిచ్చిందండి. హైదరాబాద్ కోటి ఉమెన్స్ కాలేజీ ఎదురుగా ఉన్న నిర్మాణ్ భవన్ వద్ద బుధవారం ఉదయం 10 గంటల నుంచి జరిగే ధర్నాల్లో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లతో పాటుగా BSNL తదితర రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొంటారని టాప్రా నాయకులు ఎన్ సోమయ్య తెలిపారు. విశాఖపట్నంలో GVMC office ఎదురుగా గాంధీ విగ్రహం వద్ద ఉదయం 9 గంటల నుంచి జరగనున్న భారీ ధర్నాలో రైల్వే, డిఫెన్స్ తదితర కేంద్ర పెన్షనర్లు పాల్గొంటారని పెన్షనర్ నాయకులు ఎం చంద్రశేఖరరావు గారు పేర్కొన్నారు. అయితే కోవిడ్ సమయంలో నిలిపివేసినటువంటి 18 నెలల DA DR బకాయిలను విడుదల చేయాలని, రైల్వేలో సీనియర్ సిటిజన్స్కు రాయితీని పునరుద్ధరించాలని, ప్రతి 5 ఏళ్లకు 5% పెన్షన్ అయితే ఖచ్చితంగా పెంచాలని, ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ పెంచాలని, పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చేసిన సిఫార్సులను అమలు చేయాలని చెప్పేసి NCCPA నాయకులు పాలకుర్తి కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. BSNL retired ఉద్యోగులకి సంబంధించి 1-1-2017 నుంచి 15% ఫిట్మెంట్ అయితే ఇవ్వాలని, బ్యాంక్ పెన్షనర్లకు పెన్షన్ అప్డేట్ చేయాలని AIBDPA కార్యదర్శి రామచంద్రుడు కోరారు. ఇక 12 సంవత్సరాలకే పెన్షన్ కమ్యూటేషన్, రిటైర్మెంట్ ముందు 12 నెలల సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులందరికీ కూడా నేషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేసి సుప్రీంకోర్టు తీర్పును నిజస్ఫూర్తితో అమలు పరచాలని, నేషనల్ లిటిగేషన్ పాలసీని రూపొందించాలని, పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలని CCGGOO జాతీయ చైర్మన్ వి కృష్ణమోహన్ గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే ఉద్యోగుల పెన్షనర్ల న్యాయబద్ధమైన కోరికలన్నింటినీ కూడా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో తిరస్కరించినందున, కోర్టు తీర్పులను ఖాతరు చేయనందున, పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సిఫార్సులను కూడా అంగీకరించినందున ఆందోళన కార్యక్రమాలను దశల వారీగా ఐక్యంగా తీవ్రతరం చేస్తామని కృష్ణమోహన్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరించడం జరిగింది.